Please do subscribe to Prajabheri News Channel.
అటుంటే ఫోటో.
శ్రీ పంచముఖి వీరాంజనేయ.
పంచముఖి హనుమాన్ ఆలయ కమిటీ మరియు కమిటీ సభ్యులు దయచేసి లోపలికి రావద్దు. పురుషోత్తం రెడ్డి గారు.
వీరమల్లు రమేష్ అధ్యక్షుడు.
అంటే నిజామాబాద్ ఇందూరు నగర ఆలయ పరిశుభ్రత కమిటీ ఆధ్వర్యంలో మరియు గోసేవా సమితి వారి ఆధ్వర్యంలో ఈరోజు పంచముఖి హనుమాన్ ఆలయంలో పరిశుభ్రత కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మన వీరమల్లి రమేష్ గారి అధ్యక్షతన ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా సోదరులందరికీ కూడా, సోదరిమణులకు కూడా స్వాగతం, సుస్వాగతం. మీరు ఏదైతే కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఆలయం కట్టడం మట్టుకు అందరికీ తెలుసు, కానీ దాని పరిశుభ్రత అనేది చాలామంది హిందూ బంధువులు మర్చిపోయినారు. వారిని గుర్తు చేస్తూ మీరు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మీ సభ్యులందరికీ, అధ్యక్షులు కూడా మేము మా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎల్లప్పుడూ ఇలాగే హిందూ నగరాన్ని మా మున్సిపాలిటీ తరఫున కూడా మేము పరిశుభ్రతగా ఉంచాలని భావిస్తున్నాము. దాంట్లో భాగంగానే మీరు ఆలయాలకు, ముఖ్యంగా మున్సిపాలిటీ అనేది, ప్రభుత్వం అనేది ఆలయం బయటనే ఉంటుంది. ఆలయం లోపల మీరు ఈ కార్యక్రమాన్ని ఎంచుకొని పరిశుభ్రత కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ మన అధ్యక్షులు రమేష్ గారికి మా ఆలయ కమిటీ తరఫున సన్మానం చేస్తున్నాము. దయచేసి స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను.